మార్చి నెల చివరి వారంలో మీనరాశి వారు ఈ నాలుగు శుభవార్తలు తప్పకుండా వింటారు. మీ ప్రతి రహస్యం బయటపడుతుంది. మీ ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీరు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. మార్చి నెల చివరి వారంలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన సమస్యలకి ఈ సమయంలో పరిష్కారం లభించబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ మీనరాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూడబోతూ ఉన్నారండి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మీరు తప్పకుండా ఈ శుభవార్తలు అయితే విని తీరుతారని చెప్పడంలో సందేహం లేదండి. శుభ ఫలితాలు అనేవి ఉండడంతో చాలా సంతోషకరమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ముఖ్యమైన విషయాల్లో అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక లాభం కలుగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యాన శ్లోకాలు చదవడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తాయి. మిశ్రమ కాలం ఉంటుంది. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ముఖ్యమైన విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ప్రారంభించిన పనులలో అవకాశాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు మీకు అందుతుంది. ఒక్క వార్త లేదా సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. అధిక శాతం వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి స్థాయిలో మీ జీవితం అయితే మారిపోబోతుంది.
ఈ మీనరాశి వారికి ఈ సమయంలో వీరి ఆదాయం, ఆరోగ్యం, ఏలినాటి శని అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శనిదేవుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవచ్చు, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డు అడ్డంకులు, జాప్యాలు ఎదురుపడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసిన సంవత్సరం మొదట్లో మీరు ఆశించిన విజయం అనేది లభించకపోవచ్చు కూడా. పనిని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకాలు కూడా కలిగించవచ్చు. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుకుగా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో కూడా పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి కూడా శని గోచారం ఒకటి ఇంట్లో ఉండడం వల్ల మీరు చేసే పనులలో ఆటంకాలు అనేవి పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా ఈ సమయంలో మీకు జరగబోతూ ఉంది. ఈ ఏడాది మే నెల వరకు కూడా గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కూడా ఇంకొన్నిసార్లు ఆవేశం కారణంగా మీ యొక్క ఎదుటివారిని ఇబ్బంది కలిగించే అవకాశాలు అయితే ఉంటాయి. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడము, కొత్తగా పరిచయాలు ఏర్పడడం వంటివి కూడా జరగవచ్చు. ఈ సమయంలో మీరు గురువు దృష్టి లాభస్థానంపైన ఉండడం చేత ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి అనేది కూడా సాధ్యమవుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగు ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ యొక్క ఉద్యోగ జీవితం కూడా స్థిరంగా ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి ఈ మార్పు అనేది సహాయపడుతుంది. కార్యాలయంలో పరిస్థితులు కొంత మేరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా స్థిరమైన వ్యూహాత్మకమైనటువంటి విధానంతో మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నం చేసినట్లయితే కనుక మీరు విజయం సాధిస్తారు కూడా. స్థిరమైన వృద్ధిపైన దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకుల లేదా అనుభవజ్ఞులైన సహోద్యోగుల సలహాలు తీసుకోవడం వలన మీరు మీనరాశి వారు ఉద్యోగం ఎదురయ్యే అవకాశాలను, సవాళ్లను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనగలుగుతారు. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. శని మరియు రాహు ప్రభావం చేత మీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. దీని కారణంగా సంవత్సరం మొదట్లో మీరు పొదుపు చేయలేకపోవచ్చు. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రిస్కులు ఉన్న పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. స్థిరమైన ఆదాయ వనరులను సమకూర్చుకోవడం పైన దృష్టి పెడితే మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కూడా కొనసాగిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని ప్రారంభించాలి అంటే ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసికంగా ఆందోళనలు అధికంగా ఉంటాయి.
మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసికంగా అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా సరే అది చాలా విపరీతంగా ఉంటుంది. ఈ రాశి వారికి సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. అంతేకాదు, ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి, రేవతి నక్షత్రం వారు శతముఖి రుద్రాక్షను ధరించడం వలన మంచి జరుగుతుంది. వీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోకూడదండి. Thank you for watching.